హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వినాయక చవితి వస్తుంది. ఈ వినాయకుని గురించి అనేకమైన విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాలన్నీ కూడా కొన్ని కొన్ని భాగాలుగా వీడియోలు చేసి మీ ముందు ఉంచుతున్నాను. ముఖ్యంగా అందరికీ అనుమానంగా ఉండేటువంటిది వినాయకుని తొండము ఏ వైపు ఉండాలి, ఈ వినాయక చవితి రోజు ఏ సమయంలో వినాయకుని పూజ చేస్తే బాగుంటుంది, వినాయకుని పత్రి పూజలో ఆంతర్యం ఏంటి, ఆ 21 పత్రిక ఉన్నటువంటి విశేషాలేంటి, వినాయకుని ముందు రోజు కొనాలా ఆ రోజు కొనాలా, ఒకరోజు ఇంట్లో నిద్ర చేయకూడదు అని కొందరు అంటారు, పర్వాలేదని కొందరు అంటారు. ఇది ఒక పెద్ద సందేహము.
ఈ సందేహాలకి ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం.
అయితే మనము ఏ విగ్రహానికైనా పసుపు గణపతికైనా సరే చేసిన తర్వాత మనం ఆవాహన చేసేంత వరకు ఆ విగ్రహంలో దైవ స్వరూపము, దేవతా శక్తి అనేది ప్రవేశించదు. అప్పటి వరకు అది ప్రాణం లేనటువంటి విగ్రహం మాత్రమే. అయితే మనకి శాస్త్రాల్లో ముందు రోజు కొనాలా ఆ రోజు కొనాలా అనేటువంటి విషయం ఎక్కడ కూడా చెప్పబడలేదు. కేవలము ఇది మన అనుకూలాన్ని బట్టి మాత్రమే. మీకు వినాయక చవితి రోజు ఉదయము వినాయకుని తెచ్చుకునేటువంటి సమయము, సౌలభ్యము, అవకాశము ఉంటే ఆ రోజు తెచ్చుకోవడం శ్రేయస్కరం. మరి కొందరికి వినాయకుని ఆ రోజు పొద్దునే పోయి తెచ్చుకునేటువంటి సౌలభ్యము, సౌకర్యము, సమయము ఉండకపోవచ్చు. అటువంటి వారు ముందు రోజు కొనుక్కోవచ్చు. ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన వినాయకుడు మన ఇంట్లో ప్రవేశించాడు అనేది కాదు. ఎందుకంటే అది కేవలము ఒక విగ్రహ రూపంలో ఉన్న వినాయకుడి ఆకారం మాత్రమే. విగ్రహాన్ని పూజా మందిరంలో కానీ పూజా పీఠం మీద పెట్టి ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత మాత్రమే ఆ విగ్రహానికి దేవతాశక్తి వస్తుంది. విగ్రహంలో దేవతా స్వరూపము, దేవతాశక్తి ప్రవేశిస్తుంది. అప్పటి వరకు కేవలము ఒక అలంకారప్రాయమైన విగ్రహం మాత్రమే. కాబట్టి ముందు రోజు కొనాలా తర్వాత రోజు కొనాలా అంటే అది కేవలము మన సౌలభ్యాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఇక రెండవది, తొండము కుడివైపు ఉండాలా ఎడమవైపు ఉండాలా? చాలామంది ఎడమవైపు ఉండకూడదండి, కుడివైపు ఉంటే బాగుంటుంది. కానీ శాస్త్రంలో ఎక్కడా కూడా ఎడమవైపు తొండము కుడివైపు తొండము అనేది ఏ శాస్త్రంలో, ఇటు గణపతి పురాణంలో కానీ లేదా వినాయక చవితి వ్రతకల్పంలో కానీ ఇతర పురాణాల్లో కానీ భారత భాగవత రామాయణంలో కానీ ద్వాపరాయుగంలో ధర్మరాజు వినాయకుడు పూజ చేశాడు, శ్రీకృష్ణుడు చేశాడు. మరి వీళ్ళందరూ చేసినప్పుడు వినాయకుడిని కుడివైపు తొండాన్ని మాత్రమే తెచ్చుకున్నారు, ఎడంవైపు తొండంలో వినాయకుడు తెచ్చుకోలేదు అనేది ఎక్కడ రాయలేదు. అయితే శాస్త్రం లేకపోయినా సరే ఆచారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఆచారంలో కుడివైపు మంచిది, కుడివైపు మంచిది, కుడివైపు మంచిది, కుడివైపు తొండం ఉండాలి అని ఒక ప్రచారం జరిగిపోయింది. అలా కుడివైపు తొండం ఉండాలి అనే ప్రచారం జరిగి బాగా మనసులో నాటుకున్న తర్వాత ఎడం వైపు కనుక ఉంటే అయ్యో మేము ఎడం వైపు తెచ్చుకున్నాము అని ఒక మనకి మనస్సులో అసంతృప్తి ఉంటుంది. కాబట్టి పద్దుకురాడు మాట పాడియై ధరజల్లు విశ్వదాభిరామ వినురవేమ అని వేమన శతకంలో ఒక పద్యం ఉంటుంది. 10 మంది ఏదైతే మాట్లాడతారో పాడియై ధరజల్లు అదే ఒక నానుడిగా, ఒక శాస్త్రంగా, ఒక ఆచారంగా మారిపోతుందట. ఆ విధంగా అందరూ కుడివైపు కుడివైపు అంటున్నారు. కుడివైపు తొండమున్నటువంటి వినాయక విగ్రహాన్ని తెచ్చుకోవడము శ్రేయస్కరం. ఇక్కడ రెండో విషయం ఏమిటి అంటే ఆ తొండము కిందికి ఉండదు. కుడివైపు ఉన్న తర్వాత ఏమవుతుంది, ఆ తొండం ఎక్కడో దగ్గర ఆనిచి ఉంటుంది. ఎందుకంటే విగ్రహము తయారు చేసినప్పుడు మరి ఆ తొండము ఊరికే ఉంటే దానికి ఒక బేస్ కూడా కావాలి. కాబట్టి ఏం చేస్తారు, ఆ కుడి చేతిలో ఉన్నటువంటి, కుడి చేతిలో చూపించినటువంటి ఉంటే కుడి చేతిలో పూర్ణకలశం చూపిస్తారు, లేదంటే కుడి చేతిలో ఉండ్రాళ్ళు ఉన్నట్టుగా చూపిస్తారు. ఈ తొండం కాస్త కుడివైపు వెళ్ళి ఉండ్రాళ్ళ మీద తగిలినట్టుగా ఉంటుంది. పూర్ణ కలశం అంటే పూర్ణ కలశం వైపుగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, దానివల్ల ఆ తొండము పైనుంచి వస్తుంది విగ్రహానికి కాబట్టి ఒక బేస్ వస్తుంది కాబట్టి విరిగిపోకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అదే ఎడం వైపు ఉంటే ఎడం వైపు రెండు చేతులు ఇలా ఇటువంటి ఇలా పెట్టే చెయ్యి ఎడం వైపు ఉండదు. కాబట్టి ఏమవుతుంది, అక్కడ ఆ తొండానికి బేస్ కూడా ఉండనటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక కారణం కూడా మనము చెప్పుకోవచ్చు. వినాయక చవితి రోజు పూజా సమయాలు ఉదయము 10:51 నుంచి మధ్యాహ్నం 1:19 వరకు. ప్రదోషకాల పూజా సమయము సాయంత్రము 6:12 నుంచి 8:21 వరకు. ఈ సమయాల్లో వినాయక పూజ చేస్తే మంచి అధిక ఫలితాలు కలుగుతాయి అని పంచాంగకర్తలు పంచాంగంలో వివరించారు. ఈ వినాయక పూజలో పూల కంటే పత్రి పూజకు ప్రాధాన్యం బాగా ఉంటుంది. ఈ పత్రాలన్నీ కూడా మంచి ఔషధీయ గుణాలు కలిగినటువంటివి. అందుగురించే మన పూర్వీకులు బాగా ఆలోచించి అందరి ఆరోగ్యాన్ని కాపాడడం కోసము వీటిని పూజా ద్రవ్యాలుగా నిర్ణయించారు. పూర్వీకులు అంటే ఋషులు. ఈ వినాయక చవితి సందర్భంగా 21 పత్రి పేర్లేంటి, వాటిలో ఉండే ఔషధ గుణాలేంటి మనము తెలుసుకుందాము. ఈ 21 రకాల పత్రి వాటి విశేషాలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఈ పుస్తకంలో ఉన్న వాటిని మాత్రమే నేను మీకు చెప్తున్నాను. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారు ముద్రించి పబ్లిష్ చేసినటువంటి పుస్తకము పండుగలు పరమార్థాలు. ఈ పుస్తకంలో వినాయక చవితి గురించి, అలాగే ఈ వినాయక చవితి రోజు వాడేటువంటి పత్రి విశేషాల గురించి చెప్పబడింది. మొదటిది మాచీపత్రము. దీన్ని మాచీపత్రి అని కూడా అంటారు. దీని కషాయము దద్దుర్లు తగ్గించడానికి, వ్రణాలకు వాడతారట. ఇది కుష్టు వ్యాధికి మంచి మందుగా పనిచేస్తుంది. నరాలకు టానిక్కు, తలనొప్పులను, వాతం నొప్పులను తగ్గిస్తుంది. కళ్లకు చలవ చేస్తుంది. పొట్టకు బలం చేకూరుస్తుంది. మానసిక వికాసానికి తోడ్పడుతుంది. ఇక రెండవది బృహతీ పత్రము. దీనిని వాకుడాకు అంటారు. వాకుడాకు అంటే వాకుడు కాయలు అని కూడా కొన్ని ప్రాంతాలు అంటారు. ఈ వాకుడు కాయలు అంటే కలిమెకాయలను చిన్నగా ఉంటాయి మనకి. అవి ఈ శ్రావణ భాద్రపద మాసాలు వస్తాయి కలిమెకాయలు. వాటిని పచ్చడి చేసుకున్నారు కొన్ని ప్రాంతాల్లో. ఈ వాకుడు కాయలు అంటే కలిమె ఆకు అని అర్థం చేసుకోవాలి వాకుడాకు అంటే. ఇది ఒక రకమైనటువంటి ముళ్ళ చెట్టు. ఆ చెట్టుకు ముళ్ళు ఉంటాయట. ఈ వాకుడాకు వల్ల ఉబ్బు, శ్వాసకోశలు, శ్లేష్మము, క్షయ, ఉబ్బసపు దగ్గు, తాపములను తగ్గిస్తుంది. హృద్రోగాలకు మంచి మందు. ఇక మూడవది బిల్వపత్రం. మనందరికీ తెలిసిందే బిల్వం అనేటువంటిది. అన్ని దేవాలయాల్లో, శివాలయాల్లో, కొందరు ఇళ్లలో కూడా పెంచుకునేటువంటిది బిల్వ చెట్టు. ఇది మారేడు అంటారు. దీన్ని కొన్ని చోట్ల బిలిబిత్రి అనే పేరుతో కూడా పిలుస్తారట. బిల్వపత్రము త్రిదళము. దీంట్లో ఏకబిల్వం ఉంటుంది, త్రిదళం ఉంటుంది, పంచదళం ఉంటుంది, సప్తదళం ఉంటుంది, రకరకాల బిల్వపత్రికలు ఉంటాయి. కానీ మనకి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంత త్రియాయుధం త్రియన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణమని ఒక్క బిల్వం కనుక పరమేశ్వరం సమర్పిస్తే మనకి జన్మ పరిపూర్ణమవుతుంది అని బిల్వాష్టకంలో మొదటి శ్లోకంలో ఉంటుంది. అంటే త్రిదళం, మూడు దళములు కలిగినటువంటిది, శివునికి మిక్కిలి ప్రీతిపాత్రమైనది. బిల్వాష్టకము ఏదుందో అది అందులో చెప్పినటువంటి ఫలితాలు ఏమున్నాయో అది బిల్వాష్టకం వల్ల, బిల్వం పూజ వల్ల లభిస్తాయి అనేటువంటిది. దీని పళ్ళ గుజ్జు, ఈ పళ్ళ గుజ్జు బంకలాగా పనిచేస్తుందట. దీన్ని చాటలకు పూస్తారట. ఇది పుచ్చు రానియదు చాటలకు పూస్తే. బంక విరోచనం తగ్గిస్తుందట. ప్రతి శివాలయంలో ఈ చెట్టును పెంచుతారు. ఇక నాలుగవది గరిక. గరిక గురించి అందరికీ తెలుసు. ఎత్తుగా పెరిగే గడ్డి. దీనికి ఎన్నో ఔషధీ గుణాలు ఉన్నాయట. పశువులకు శ్రేష్టమైన ఆహారము. కొద్ది గరికకు ఒక ఉప్పురాయి, చిటికెడు పసుపు వేసి నూరి కట్టుకడితే ఎదురు దెబ్బలు, గాయాలు మానుతాయట. ఇక ఐదవది దత్తూర పత్రము. అది దీన్ని ఉమ్మెత్తాకు అంటారు. తెలుసు, ఉమ్మెత్త అనేది గ్రామాల్లో ఉంటుంది, మన పట్టణాల్లో అన్ని చోట్ల ఉమ్మెత్త చెట్టు. ఆ కాయలు కూడా ముళ్ళు ముళ్ళు ఉంటాయి, పువ్వు తెల్లగా పొడుగ్గా ఉంటుంది. ఇది నల్ల ఉమ్మెత్త. దీంట్లో నల్ల ఉమ్మెత్త అని ఉంటుంది, చాలా శ్రేష్టమైనటువంటిది. వీటి ఆకులకు ఆముదం రాసి దీపపు సెగ చూపి వెచ్చదనంతో గడ్డలపైన వ్రణాలపైన వాడడం ద్వారా గడ్డలు వ్రణాలు పగిలి చీము కారిపోవడానికి ఉపకరిస్తాయి. ఆరవది బదరీపత్రం. దీన్ని రేగు ఆకు అంటారు. రేగు పళ్ళు తెలుసు మనకు. ఆ రేగు పళ్ళకు సంబంధించిన ఆకు, ఆ చెట్టు ఆకు రేగు ఆకు. ఇది జీర్ణకోశ వ్యాధుల్లో ఉపయోగపడుతుంది, రుచిని పుట్టిస్తుంది, రక్త దోషాలను హరిస్తుంది, బలాన్ని ఇస్తుంది. లేతాకుల్ని మిరియపు గింజలలో తింటే వీర్య నష్టం అరికడుతుంది. ఆకుల నురుగు రాస్తే అరికాళ్ల మంటలు, అరిచేతుల మంటలు తగ్గుతాయట. ఇక ఏడవది అపామార్గ పత్రము. ఇది ఉత్తరేణి ఆకు, పంటి జబ్బులకు మంచి మందు. ఉత్తరేణి వేరుతోటి దంతధావనం చేస్తారు పూర్వకాలంలో పూర్వీకులందరూ కూడా. అప్పుడు ఏ రోగాలు రావు అనేటువంటిది. ఉత్తరేణి కర్రతోటి కనుక దంతధావనం అంటే పళ్ళు తోముకుంటే ఇంక అసలు పంటి రోగాలు దరి చేరవు అనేది పూర్వీకులు చెప్తున్న మాట. ఎనిమిది తులసి, అందరికీ తెలిసింది. అందరిలో తులసి చెట్టు, తులసిని బృందావనం అంటారు, తప్పకుండా ఉండేటువంటిది. ఇందులో రెండు రకాలు ఉంటాయి. విష్ణు తులసి కొద్దిగా తెలుపు రకంగా ఉంటుంది, కృష్ణ తులసి కొద్దిగా నీలంగా ఉంటుంది. తులసి ఆకులు అజీర్ణ వ్యాధులకు, కడుపు నొప్పికి, పసిపిల్లల గర్భశూలాలకు వాడతారట. ఇది చర్మ రోగాలను అరికడుతుంది, తేలు విషాన్ని కూడా విరిచేస్తుందట. యాంటీసెప్టిక్గా ఉపయోగపడుతుంది. స్త్రీ సౌభాగ్య చిహ్నము తులసి అంటారు. పసిబిడ్డల పాలిటి సంజీవిని దీని రసం. తొమ్మిదవది చూతపత్రము. ఇది మామిడి ఆకు, అందరికీ తెలిసిందే. గృహాలంకరణ మొదలు సర్వ మంగళ కార్యాలలో తోరణంగా ఉపయోగించేటువంటి మామిడి ఆకు ఇది. దీని ఆకులతోటి కూడా విస్తరు కుట్టి దానిలో భోజనం చేస్తే మంచి రుచి ఉంటుందట. కాకపోతే మనం ఇప్పుడు కూడా అది ఆచారంలో మనకు లేదు. ఇక మేహకారక మంటలను, రక్త అతిసారములను తొలగిస్తుంది చూతపత్రము. పదవది కరవీర పత్రము. దీన్ని గన్నేరాకు అంటారు. గన్నేరు చెట్టు, గన్నేరు పూలు ప్రతి ఇంటి ముందర పెరుగుతూ ఉంటాయి. పశువులు కూడా గన్నేరాకును తినవు మామూలుగా. ఇది కంతులను కరిగిస్తుంది, గడ్డలను రానియదు, జంతు విషాలను విరగ్గొడుతుంది, దురదలను తగ్గిస్తుంది, దుద్దర్లను కుష్టును పోగొడుతుంది. పేలు గలవాళ్ళు కరవీరపత్ర రసంతో తలరుద్దుకుంటే పేలు పోతాయి అని. ఇక 11 విష్ణుక్రాంత పత్రము. ఇది గడ్డి నేలపైకి పాకుతూ విస్తారంగా పెరిగేటువంటి ఒక మొక్క, చిన్న మొక్కగా పెరిగేటువంటిది. దీని కషాయము పైత్య జ్వరాలకు, కఫజ్వరాలకు, ఉబ్బులకు వాడతారట. వీటి ఆకులు ఎండబట్టి ఆకుల పొగ పీలిస్తే రొమ్ము పడిశము, దగ్గు, ఉబ్బసము దగ్గు తగ్గుతాయి అని చెప్పారు. 12 దాడిమీ పత్రము. అంటే దానిమ్మకాయ, దానిమ్మ చెట్టు, దాని ఆకులు అందరికీ తెలిసిందే, గుర్తుపట్టేటువంటిది. ఇది వగరుగా ఉండేటువంటి మంచి ఔషధం. జీర్ణకోశ మలాశయ వ్యాధుల్లో ఉపయోగిస్తారు. నీళ్ల విరోచనను తగ్గిస్తుంది. దీని కషాయము ఏలిక పాములను, నాడాపాములను చంపుతుంది. రక్తగ్రహణి డీసెంట్రీని తగ్గిస్తుందట. నోరుపూత కలవారు దానిమ్మ చిగుళ్ళు నమిలితే తగ్గుతుంది అట. ఇక 13 దేవదారు పత్రము అన్నారు. దీని లేత చిగుళ్ళు మేహశాంతిని కలిగిస్తాయి. దీని ఆకులతో కాచిన తైలం కళ్ళకు చలవ చేస్తుందట. దీని ఆకులు పువ్వులు కూడా మంచి ఔషధులు అని చెప్పారు. 14 మరువక పత్రం. మరువం అందరికీ తెలుసు, మనకి ఈ పూలమాలలో కడుతూ ఉంటారు.
స్త్రీలు తలలో ముడుచుకుంటారు, పూలతో కలిపి మాల కట్టుకుంటారు. జీర్ణశక్తిని పెంపొందించి ఆకలిని పుట్టిస్తుంది, ఇంద్రియ పుష్టిని కలిగిస్తుంది. దీని తైలము ఈ కొబ్బరి నూనెను వేడి చేసినప్పుడు కూడా మరువాన్ని వేసి వేడి చేస్తుంటారు. దీని తైలము మెదడుకు చొరవ చేస్తుంది, కేశాలను రాలనీయదు, జుట్టును బాగా పెంచుతుంది. 15 సింధూర పత్రము. దీన్ని వావిలాకు అంటారు. వావిలి చెట్లు గ్రామాల్లో ఉంటాయి, అందరూ గుర్తుపడతారు. దీని కషాయము జ్వరాలను, జ్వర దోషాలను తొలగిస్తుందట. దీని కషాయము జ్వరాలను, జ్వర దోషాలను తొలగిస్తుంది. ఉబ్బులను, మేహవాతపు నొప్పులను, ఎరుకు నొప్పులను, కీళ్ల వాపులను, కీళ్ల నొప్పులను నివారిస్తుంది. 16 జాజి ఆకు. ఇది వాతానికి, పైత్యానికి మందుగా ఉపయోగపడుతుంది. జీర్ణాశయ, మలాశయ రోగాలకు చక్కని మందు. నోటి పూతను, నోటి దుర్వాసనను పోగొడుతుంది. బుద్ధికి బలాన్ని ఇస్తుంది. కామెరను పోగొడుతుంది. చర్మ రోగాలకు, మచ్చలకు చక్కని మందు. లివర్కు బలాన్ని ఇస్తుంది. పక్షవాతాన్ని, తలనొప్పిని నివారిస్తుంది. గవద బిళ్ళలకు మందుగా ఉపయోగపడుతుంది. అయితే ఇది మనము ఈ జాజిపూలు జాజిపూలు అని అంటాము కదా, ఆ జాజిపూలకు సంబంధించిన జాజి ఆకు కాదు, ఇది జాజికాయ జాపత్రికి చెందినటువంటిది, జాజి మల్లె కాదు అని మనకి ఈ పుస్తకంలో చెప్పారు. ఇక 17 గండకీ పత్రము. దీన్ని వినాయక పత్రము అని కూడా అంటారట. అందరికీ తేలికగా లభించేది కాదు, కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో మాత్రమే పండుతుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. అంటే దాన్ని ఆయుర్వేద వైద్యులు మాత్రమే లేదా రసాయన శాస్త్రజ్ఞులు మాత్రమే గుర్తించేటువంటిది ఆ గండకీ పత్రము. ఇక శమీ పత్రం అందరికీ తెలుసు. దసరా వచ్చింది అంటే బంగారం బంగారం అని మనం అందరికీ పంచుతాము. జమ్మి ఆకు అంటారు. ఇది కఫాన్ని నివారిస్తుంది. మూలవ్యాధి, కుష్ఠవ్యాధి నివారణ ఉపయోగపడుతుంది. పాండవులు అజ్ఞాతవాస సమయంలో వారి ఆయుధాలను ఈ చెట్టుపైన సంవత్సర కాలం దాచిపెట్టారు. అయితే ఈ ఆయుధాలు మరి సంవత్సర కాలంలో ఎండలు ఉంటాయి, వర్షాలు ఉంటాయి, చలి ఉంటుంది. అయినా సరే ఆయుధాలు తుప్పుపట్టలేదు. తుప్పుపట్టకుండా ఉండడానికి కారణం జమ్మి ఆకులో ఉండేటువంటి ఔషధీ గుణమే అని చెప్తున్నారు. 19 అశ్వత్థ పత్రం అంటే రావి ఆకు. రావి చెట్లు అందరికీ తెలిసింది, గుర్తుపట్టగలుగుతాము. ఇది జ్వరాలకు, నోటిపోతకు మందుగా ఉపయోగపడుతుంది. రావి పళ్ళను ఎండబెట్టి చూర్ణం చేసి రోజుకు 2 సార్లు 2 చెంచాలు తినిపిస్తే అస్తమా నివారణ అవుతుంది అని చెప్పారు. 20 అర్జున పత్రము, మద్ది ఆకు. ఈ మద్ది చెట్లు మనకు తెలిసిందే. మద్ది అంటే మనకి టేకు అంటాం కదా, అది అటు దానికి ఆ టేకుకు సంబంధించినటువంటి సంతతిది మద్ది చెట్టు. దీనిలో తెల్ల మద్ది, నల్ల మద్ది 2 రకాలు ఉంటాయట. తెల్ల మద్దిని మేహశాంతికి, వ్రణాలకు వాడతారు. ఇది చెవి నొప్పును తగ్గిస్తుంది. దీని ఆకుల రసము రుమాటిజానికి మంచి మందు. గాయాలను, వ్రణాలను త్వరగా మార్పుతుంది. నల్ల మద్ది మలాశయ దోషాలకు మందుగా ఉపకరిస్తుంది. క్రిములను హరిస్తుంది అని చెప్పారు.
ఇక 21 అర్కపత్రము, జిల్లేడు అందరికీ తెలుసు. దీని ఆకులతో కుట్టిన విస్తరలో భోజనం చేస్తే విషాన్ని హరిస్తుందని ఆయుర్వేద గ్రంథం చెప్తుంది అని రాశారు. తగిన వైద్యుని సలహా లేకుండా జిల్లేడు ఆకులు అజాగ్రత్తగా వాడరాదు. అలా వాడితే మేలుకొన్న కీడు జరిగేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. ఇది పాము కరిచిన తేలు కరిచిన విషయాలను కూడా హరిస్తుందట. మూర్ఛలను పక్షవాతాలను కూడా పోగొడుతుంది. జిల్లేడు మంచి ఔషధి అని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. మనం గుర్తించి తెచ్చుకుని లభించేటువంటివి దాదాపు 15-16 పత్రి మనకు లభిస్తాయి. లభించినవి ఇప్పుడు గండకీ పత్రం అన్నారు, ఎక్కడో అడవుల్లో పెరుగుతున్నారు, మనకి ఎలాగో దొరకదు. ఇలా దొరికేటువంటి 21 పత్రులలో ఏ పత్రులు ఉంటాయో ఆ పత్రిని మనము వినాయక పూజకు ఉపయోగించడం శ్రేయస్కరం. ఇవి కాకుండా వేరే ఏ పత్రి పెట్టినా దానివల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు అనేటువంటిది. అయితే ఈ ఒక్కొక్క పత్రికి ఎన్ని రకాల ఔషధీ గుణాలు అన్నారు కదా, అవి ఈ పుస్తకాల్లో రాశారు. ఇప్పుడు ఏదో వీడియో చెప్పాం కాబట్టి డైరెక్ట్గా మనం ఉపయోగిస్తే ఆ విధంగా మనకి నష్టం మాత్రమే జరుగుతుంది. ఏ నిష్పత్తిలో వాడాలి, ఎలా వాడాలి, ఎలా ఉండాలి అనేది అది బాగా నిష్ణాతులైనటువంటి తెలిసిన వారు మాత్రమే వైద్యం చేసినప్పుడు మాత్రమే వాడవలసినటువంటి స్థితి. అంతేగాని పుస్తకాల్లో చూసి వీడియోలో చూసి ఇటువంటి ఈ రోగాలకి వాటికి పత్రాలు వాడడం అనేది అసలు ఏమాత్రము మంచిది కాదు, వాడకూడదు. కేవలము ఈ పత్రాలకి 21 పత్రాలకు ఎటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి అని తెలియజేయడం కోసం మాత్రమే వీడియోలో ఈ పుస్తకంలో రాసిన విషయాలను నేను చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ ఈ ఆయుర్వేద వైద్యంలో లేదా ప్రస్తుత వైద్యంలో రకరకాలుగా దాన్ని ప్రాసెస్ చేసి వాడుతూ ఉంటారు. ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, అసలు ఈ వినాయకుడికి పత్రి పూజకు సంబంధానికి రసాయనికంగా లేదా శాస్త్రపరంగా సామాజిక పరంగా ఉన్నటువంటి సంబంధం ఏమిటి అంటే, ప్రస్తుతము వినాయక చవితి వచ్చేటువంటిది శ్రావణ భాద్రపద మాసాలు, అంటే వర్ష ఋతువు. శ్రావణ మాసము భాద్రపద మాసము వర్ష ఋతువు. వర్షాలు ఎక్కువగా పడతాయి. వర్షాలు ఎక్కువగా పడ్డప్పుడు సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది. సూర్యరశ్మి తక్కువగా ఉంటే ప్రాణులకన్నిటికీ కూడా ముఖ్యంగా ఈ మానవులకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. ప్రాణులకు, మిగతా ప్రాణులకి ప్రకృతి పరంగా భగవంతుడు ఏదో ఒక రెమెడీ ఉంటుంది, అవి పాటిస్తాయి. అయితే మానవులకు వచ్చేటువంటి ఈ రుగ్మతలకి ముఖ్య కారణము నీరు. మరి పూర్వకాలంలో ఇటువంటి ప్రాసెస్డ్ వాటర్ కానీ లేదా ఫిల్టర్ వాటర్ కానీ లభించేది కాదు. ప్రతి వాళ్ళు కూడా చెరువు నీళ్లు, నదీ నీళ్లు, బావుల నీళ్ళ మీద ఆధారపడేవారు. మరి వర్షాలు పడ్డప్పుడు విపరీతంగా ఏమవుతుంది, ఎక్కడి నుంచో నీరంతా, వర్షపు నీరంతా వస్తుంది. దాంట్లో ఒండ్రు, మట్టి, అది ఇది. బావుల్లో కూడా బాగా నీరు చేరుతాయి, నదిలో నీరు చేరుతాయి, చెరువులో నీరు చేరుతాయి. మరి అటువంటి నీరు తాగడానికి అలాగే స్నానానికి ఉపయోగపడడానికి అవన్నీ కూడా మరి ఆ నీరు అనేటువంటిది దాంట్లో ఉండేటువంటి దుర్గుణాలు పోయి నీరు ఉపయోగానికి, తాగడానికి ఉపయోగంగా ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి?
ఈ వినాయక చవితి రోజు వినాయకుడికి 21 రకముల ఓషధీ గుణముల పత్రాలతోటి పూజ చేసి వినాయకుడితో పాటుగా ఈ పత్రిలన్నీ కూడా ఆ చెరువుల్లో, బావుల్లో, నదీ తీరాల్లో కలపడం వల్ల ఆ నీరంతా కూడా శుభ్రం అయ్యి అందులో దోషాలు పోయి రోగకారక విషాలు హరింపబడి తాగడానికి, స్నానానికి, కాలకృత్యాలకి పనికొచ్చే నీరుగా మారుతాయి అనే విషయంతో మన పూర్వీకులు, ఋషులు ఈ వినాయకుడికి పత్రి పూజలో ప్రాముఖ్యం ఇచ్చి ఈ పత్రిని వాడండయా, వాడిన తర్వాత ఈ పత్రిని తీసుకుపోయి జలాశయంలో కలపండయా అని మనకి ఒక ఆచారాన్ని పెట్టడం జరిగింది. ఇక వినాయకుడికి గరిక పూజ ప్రాముఖ్యము అన్నారు. వినాయక వ్రతములో దూర్వాయుగ్మం పూజయామి అని జంట గరిక పూజలతో 21 సార్లు పూజ చేయాలి. 21 నామాలు ఉంటాయి. దూర్వాయుగ్మం పూజయామి, దుర్వాయుగ్మం పూజయామి, దుర్వాయుగ్మం పూజయామి అని. మరి అనేక రకమైనటువంటి సువాసన గల పుష్పాలున్నాయి, వాసన గల పత్రి ఉంది. మరి ఎటువంటి వాసన లేనటువంటి గరికను వినాయకుడి పూజలో ఉపయోగించడం ఏంటి? వినాయకుడికి గరికకు ఉన్నటువంటి అసలు సంబంధం ఏమిటి? గరిక పోచలు, దుర్వాయుగ్మము వినాయకుడికి ఎందుకు ఇష్టము అంటే దానికి ఒక ముఖ్యమైన పురాణ గాథ మనకి కనిపిస్తుంది పుస్తకాల్లో. యమధర్మరాజుకు ఒకసారి అగ్నిరూపం కలిగినటువంటి కుమారుడు జన్మించాడు. అతని పేరు అనలాసురుడు. అతని రాక్షస ప్రకృతి చాలా మితిమీరిపోయింది. ఇక అగ్నిరూపము, అగ్ని అంటే వేడి కదా, తామసం మన ఎక్కువగా ఉంటుంది, తామస గుణం అనేది చాలా బాగా ఉంటుంది. అతను భూలోకాన్ని జయించి దేవలోకం మీదకి దండెత్తాడట. దేవలోకం అనగానే దేవతల రాజు ఇంద్రుడు స్వర్గం మీదకి దండెత్తాడు. ఆ దేవేంద్రుడు తనను రక్షించమని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థించాడు. విష్ణుమూర్తి వినాయకుడి దగ్గరికి వెళ్ళమన్నట్ట. ఈ వినాయకుడు ఈ అనలాసురుణ్ణి పట్టుకొని మింగేశాడు. శివుడు ఏ విధంగానైతే హాలాహలాన్ని మింగాడో ఆ విధంగా అనలాసురుణ్ణి మింగాడు. అయితే అగ్నితత్వము, అగ్ని లక్షణము కలిగినటువంటి రాక్షసుని మింగడం వల్ల వినాయకుడి ఉదరంలో, వినాయకుడి కడుపులో బాగా మంట బయలుదేరిందట. సరే, ఆ మంట తగ్గడానికి దేవతలందరూ తామర పురుతులు కప్పారు. అయినా తాపం చల్లారలేదు. అమృతంతో అభిషేకం చేశారట, అయినా తాపం చల్లారలేదు. ఎన్ని శీతల ఉపచారాలు చేసినా కూడా ఉపయోగం లేకుండా పోయింది.
ఇక అప్పుడు వారందరూ దీనికి చికిత్స ఏమిటి అని పరమేశ్వరుని అడిగితే, అప్పుడు పరమేశ్వరుడు మీరందరూ కూడా 21 జంటల గరికపోచలు తెచ్చి గణపతిని కప్పండి అని చెప్పాట. దేవతలందరూ అలాగా చేశారు. పాదాలు మొదలు గణపతి తల వరకు గడ్డిపోచలతోటి మునిగిపోయారు. ఈ గరికపోచల స్పర్శతోటి వాటి ఔషధ గుణం ఎక్కి గణపతి తాపం చల్లారిపోయింది. అప్పటి నుండి గరికపోచలు గణపతికి చాలా ప్రియమైన పూజా ద్రవ్యాలు అయ్యాయి. అంటే గరికపోచలు కూడా ఔషధ గుణం కలిగి ఉంది అనేటువంటిది మనకి తెలుస్తుంది. ఏకవింశతి పత్రాల్లో గరిక ఉన్నా మళ్ళీ 21సారి దుర్వాయుగ్మం పూజయామి అని ప్రత్యేకంగా వినాయకుడిని గరిక పూజ చేయాలి వినాయక చవితి రోజు. అలా ఈ పత్రికి వినాయకుడికి ఈ పత్రితో మన సామాజిక జీవనానికి ఇటువంటి అనుసంధానాన్ని మన పూర్వీకులు ఋషులు ఏర్పాటు చేశారు. ఇక వినాయకుడి విశిష్టత, వినాయకుడికి మనకి కలిగినటువంటి సంబంధం ఏంటి, అవినాభావ సంబంధం ఏంటి, ఇంకా అనేక వినాయక విశేషాలు మళ్ళీ మనము మరో వీడియోలో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.